ఎలిఫెంట్ ఎంత ఉంటుంది ఇంత ఉంటుంది ఎంత బిగ్ బిగ్ ఎలిఫెంట్ ఎంత బిగ్ బిగ్ ఎలిఫెంట్ ఓకే ఇప్పుడు నువ్వు ఏమేమి నేర్చుకుంటావు చెప్పు టుడే టుడే డాల్ వేర్ ఇస్ డాల్ వేర్ ఇస్ డాల్ డాల్ ఎక్కడుంది డాల్ డి ఫర్ డాల్ వెరీ గుడ్ ఏ ఫర్ ఏ ఫర్ యాపిల్ ఎక్కడుంది ఇట్స్ ఓకే ఇట్స్ ఓకే స్లోగతి ఆపిల్ ఎక్కడుంది చూపించు యాపిల్ ఎక్కడుంది చూపించాలి గుడ్ గర్ల్ కదా వెరీ గుడ్ నెక్స్ట్ నా హార్స్ హార్స్ హెచ్ ఫర్ హెచ్ ఫర్ హార్స్ హార్స్ వెరీ గుడ్ గిఫ్ట్ గిఫ్ట్ వెరీ గుడ్ జాకర్ జై ఫర్ జాకర్ వెరీ గుడ్ లెమన్ ఎల్ ఫర్ లెమన్ Very good. Elephant. Elephant. Big, big elephant. Very good. Fish. Fish. Very good. Cat. Cat, cat, cat. Very good. Ball. Kite. Kite. Igloo. Igloo. The igloo. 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 Igloo.